వైద్యాలకు సంబంధించి అంటే కూచెవు గొంతు కానీ పళ్ళు కానీ లేదా కళ్ళు కానీ మెదడుకు సంబంధించి కానీ ఇలాంటి పది రకాల విభాగాలకు సంబంధించినటువంటి డాక్టర్ని మరీ ప్రత్యేకించి ఈ బిల్డింగు అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు ఉన్నటువంటి పిల్లలకి అంటే మానసిక వైకల్యం కలిగిన వాళ్ళకి కానీ లేదా వెనికిడి లోపం కానీ సూపు లోపం కానీ పుట్టిన అంటే అప్పుడే పుట్టినటువంటి రోజుల గంటల వ్యవధిలో ఉన్న బిడ్డలను కూడా తీసుకొచ్చి వారి నరాల స్థితి ఏర్పాటు అయిందా లేదా కళ్ళకు సంబంధించి అలా ప్రతి ప్రతి విభాగంలో కూడా వారికి ఏమేమి లోపాలు ఉన్నాయనేది ముందే గుర్తించటానికి దాన్ని వైద్యం చేయటానికి ముందే గుర్తించడం ద్వారా తద్వారా ముదిరిపోకుండా ముందే వైద్యం చేయటం కానీ ఇట్లాంటివన్నీ పిల్లలకు సంబంధించినటువంటి అనేక విషయాల్లో రుగ్మతలకు సంబంధించి చూడటానికి వైద్యం చేయడానికి ఒక కోటి రూపాయలతో బిల్డింగ్ కట్టి దీనిలో పది రకాల సంబంధించిన డాక్టర్లని ఏర్పాటు చేయడానికి ఇప్పటికే ఆరుగురు డాక్టర్లు నియామకం జరిగింది మరొక నాలుగు విభాగా విభా విభాగాలకు సంబంధించినటువంటి వైద్యులు ఇంకా రాలేదు ఇప్పటికే పలుమార్లు నోటిఫికేషన్ ఇచ్చారు మళ్ళీ నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది దానిలో క్యాన్సర్ కూడా ఉన్నారు అది క్యాన్సర్ రావడం కష్టం వద్దు కానీ మిగతా మూడు మాత్రం మళ్ళీ ఇమీడియట్గా నోటిఫికేషన్ ఇప్పటికి పలుమార్లు ఇచ్చారు మరొకసారి నోటిఫికేషన్ ఇచ్చాయి నింపడానికి కూడా ప్రయత్నం చేస్తారు ఇవన్నీ కాకుండా ఈ పిల్లలకి అంటే బుద్ధిమాన్యం ఉన్న వారికి కానీ వినికిడి లోపం కానీ చూపు లోపం కానీ ఇలా అనేక రకాల ఫిజియోథెరపీ ఇన్స్టా కానీ రకరకాల పిల్లలకు సంబంధించినటువంటి వైద్యం ఇక్కడ అందజేయడంతో పాటు అలాగే మరొక నాలుగు కోట్ల అరవై లక్షల రూపాయలని ప్రభుత్వం మంజూరు చేసింది ఆ నాలుగు కోట్ల సివిల్ వర్క్ అనేది కూడా రోడ్ల నిర్మాణానికి కానీ డ్రైన్ల నిర్మాణానికి కానీ బయోమెడికల్ వేస్ట్ రూముకి కానీ ఇట్లాంటివన్నీ కూడా మరి కొత్తగా ఆక్సిజన్ పైప్లింగ్ ఏ వార్డుకు లేవో ఆ వార్డులో ఆక్సిజన్ ఏర్పాటు చేయడం కానీ ఆడియో వీడియో సిస్టమ్ కానీ చోట నుంచి సోపణి గారి రూమ్లో ఆర్ఎంఓ రూమ్లోంచో మాట్లాడితే అన్ని వార్డుల్లో కూడా పబ్లిక్ హీరింగ్ సిస్టమ్ మైక్ల ద్వారా ప్రజలకి పేషెంట్లకి సందేశం ఉండదు కానీ ఫైల ఫైర్ అలారం ఎక్కడన్నా చిన్న యాక్సిడెంట్ జరిగితే నొక్కితే ఫైల ఫైర్ అలారం వచ్చేట్టుగా కానీ అలాగే ఇంటర్నెట్ సౌకర్యం కానీ ప్రతి వార్డులో ఇంటర్నెట్ సౌకర్యం కానీ ఇలాంటివన్నీ కూడా మళ్ళీ ఏర్పాటు చేయటానికి ఈ ఈ బిల్డింగ్కి కాంపౌండ్ వాళ్ళు నిర్మాణం చేయడానికి కానీ మార్చిరీలో ఫ్రీజర్ రూములు కానీ బాగు చేసి మల్టిపుల్ ఫ్రీజర్ రూమ్స్ ఫ్రీజర్ అంటే శవాల్ని దాయటానికి సౌకర్యం ఏర్పాటు చేయడానికి కానీ అట్లాగే పేషెంట్ లొక అటెండెంట్లు సహాయకులు వచ్చిన వారికి షెడ్ నిర్మాణం కానీ ఈ మరొక కొత్త మందుల దుకాణం కానీ ఇవన్నీ నిర్మాణం చేయడానికి మరొక నాలుగు కోట్ల అరవై లక్షల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మంజూరు చేసింది దానికి వాళ్ళ పనులు ప్రారంభోత్సవానికి కూడా శంకుస్థాపన చేపించారు ఇతర వర్గాలకి ఇంత పెద్ద ఎత్తున మెరుగైన సౌకర్యాన్ని కల్పిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారికి కృష్ణా జిల్లా వాసుల తరఫున మరీ ప్రత్యేకించి మచిలీపట్నం వాసుల తరఫున బంధన మీద ఇంత ప్రేమ చూపిస్తున్నందుకు మెడికల్ కాలేజ్ ఇవ్వటం ఈ హాస్పిటల్ని అప్గ్రేడ్ చేయటం మెడికల్ కాలేజ్ ఆసుపత్రిగా అలాగే అక్కడితో వదిలేయకుండా మెరుగైన సౌకర్యాలు కల్పన కోసం ఒక ఏడు కోట్లు నిధులు ఖర్చు పెట్టి మరొక నాలుగు కోట్ల అరవై లక్షలు అంటే సుమారుగా పన్నెండు కోట్లు ఈ హాస్పిటల్ మంజూరు చేసినందుకు అలాగే పిల్లలు పసిపిల్లల గురించి ఒక సపరేట్గా ఓపీ ఏర్పాటు చేసి ఆ ఓపీ ఓపీలో పది మంది నైపుణ్యం కలిగినటువంటి నిష్ణాతులైనటువంటి డాక్టర్లను ఏర్పాటు చేసి అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి పద్దెనిమిది ఏళ్ళ వరకు ఉన్నటువంటి పిల్లలకి వైద్యాన్ని అందించడం కోసం ఈ సౌకర్యాన్ని ఏర్పాటు చేసినందుకు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి బందర్వాసం తరఫున రెండు వెళ్దాం మాట్లాడుకుంటున్నాను నేను పోట్లా వినండిపోతే కూడా पनहानो <laughs> جيڪا 3 4 5 6 7 8 9 0

mağistri yani yazdı şeklinde var.